ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. INTUC, INTUC, INTUC.
జిందాబాద్ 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 జిందాబాద్.
ఈ మేడే కార్మిక దినోత్సవం సందర్భంగా మన జీజీహెచ్ కార్మిక సోదరులందరికీ కూడా నేను గతంలో ఇక్కడ పనిచేసి ఉన్నాను. ఈ యొక్క ప్యాటర్న్, వీళ్ళ యొక్క సమస్యలు కూడా నాకు ఐడియా ఉంది. నేను కొత్తగా నన్ను నియమించారు కాబట్టి వీళ్ళ సమస్యల మీద ఎప్పుడైనా సరే ఏ అవసరం ఉన్నా, ఏ సమస్య వచ్చినా సరే నేను అందుబాటులో ఉంటాను. సమస్య పరిష్కార దిశగా పెద్దల్ని, సీనియర్స్ని అందరినీ కూడా కలుసుకుని అది పరిష్కారం అయ్యే వరకు కూడా నేను పోరాటం చేస్తానని చెప్పి ఈ నా సభ్యులందరి తరఫున ఈ మేడే సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకు ఈ రోజున ఇంత గ్రాండ్గా జరగడం అనేది చాలా శుభ పరిణామం. ఇక మీదట ఇంతకంటే మించిన విధంగా మన సభ్యులందరూ కూడా ఉత్సాహంతో ఇంకా గ్యాదర్ అయ్యి మన యొక్క ఎక్కువ మంది సభ్యులు సంఘటితంగా ఉంటేనే సమస్యల పరిష్కారానికి బలం చేకూరుతుంది. కాబట్టి మేమందరం కూడా ఆస్కార్ గారి నాయకత్వంతో మేమందరం కూడా కలిసి ఏ సమస్య వచ్చినా మేమందరం వాలిపోతాం. అర్థమైందా? వీళ్ళందరూ లోకల్గా ఉండేవాళ్ళమే. ఇకపై అదే విధంగా ప్రయాణం చేయడం జరుగుతుందని మీకు మీ అందరికీ తెలియజేస్తూ కార్మిక దినోత్సవం సందర్భంగా మేడే మేడే.